మునుగోడు ప్రజలకు అవమానం జరిగినట్టే అవునా నన్ను గెలిపించుకున్న ప్రజలకు నన్ను అవమానిస్తే వాళ్ళు అవమానించినట్టు కదా మునుగోడు ప్రజలకు అన్యాయం చేసిన రాజగోపాల్ రెడ్డికి అన్యాయం చేసినట్టు మీ అందరికి అన్యాయం చేసి ఇక్కడ అభివృద్ధికి నిధులు రాలేదంటే నేను శాసనసభ్యునిగా నేను సంతోషం ఉండనా అంటే మీకు అన్యాయం జరిగితే నాకు అన్యాయం జరిగినట్టు కాదా అందుకనే ఎప్పుడంటా నాకు అన్యాయం జరిగినా పర్వాలేదు కానీ మునుగోడు ప్రజలకు అన్యాయం చేయ గతంలో చెప్పిన ప్రభుత్వానికి ఇప్పుడు కూడా ఇస్తున్నా సరే నాకు మీరు మాకు ఇచ్చినప్పుడు ఇద్దరు కానీ మాత్రం మునుగోడు అభివృద్ధికి మాత్రం సహకరించండి ఒక్క రూపాయి కూడా ఆపట్ ఇష్టమన్న మాట ఆలస్యమైంది సమీకరణలు కుదరలేదని అంటుండ్రు ఎన్ని కుదురుతారో సమీకరణలు మనసు ఉంటే మారుగా ఉంటుంది ఎవరు పొలం ఎత్తు రాకుండా ఎందుకు కుదురుతున్నా సమీకరణలు నీకు నీకు నన్ను పార్టీలో తీసుకున్నప్పుడు ఆమె ఇద్దరు ఉండాలి కదా తెలుసుగా మన పార్లమెంట్ ఎన్నికలప్పుడు రెండోసారి రెండోసారి ప్రాణం చేసి మాట ఇచ్చిన ప్రజలు ఆమె ఇద్దరు ఉండదు ఉన్నాయి అంటే ఆయన చెప్తుందంటే బొడ్డు దాడిందాక ఓడమల్లయాడియా చెప్పింది ఇప్పుడు సమీకరణం కుదురుతలేవు అని మన బట్టి మిత్రం వర్గ గారు అంటున్నారు ఏం కుదురుతలేవు తొమ్మిది మంది ఎమ్మెల్యేలు ఉన్న ఖమ్మం జిల్లాలో ముగ్గురు మంత్రులు ఉండదు మంది ఉన్నారు పదకొండు మంది ఎమ్మెల్యేలున్నా నల్గొండ ముగ్గురు లేదు తప్ప తప్ప నల్గు గారికి ముఖ్యమంత్రి ఇచ్చినాం కదా మనం రేవంత్ రెడ్డికి ముఖ్యమంత్రి ఇచ్చినప్పుడు ఇద్దరు ఇతర తప్పేది ఇతర నమనం లేవాలన్నా తక్కువ తక్కువ ఇద్దరే గతలమే ఇద్దరం నేనేమంటున్నా పదవి ఎవరికి ఎప్పుడు ఇవ్వాలనే కాంగ్రెస్ పార్టీ అధిష్టానం నిర్ణయం తీసుకుంటుంది ఆలస్యమైనా సరే నేను ఓపికబడుతున్నా పదవుల కోసం పాటలాడే వ్యక్తిని కాను నేను ఒక్కటేమంటాను ఈ ప్రాంతం ప్రజలు గతంలో ఎమ్మెల్యే గెలిపించినప్పుడు మనకు ప్రభుత్వం లేదు ఉంది ఇప్పుడు ఎమ్మెల్యే గెలిపించదు మన ప్రభుత్వం ఉంది కనీసం ఇప్పుడు ఈ ప్రాంతానికి అన్యాయం చేయొద్దు ఈ మునుగోడు నియోజకవర్గంలో అన్ని రంగాలు అభివృద్ధి చేయాలి నిజంగా నేను పార్లమెంట్ సభ్యులుగా పనిచేసిన ఏడు నియోజకవర్గాల్లో ఎమ్మెల్సీగా పనిచేసిన నల్లగొండ జిల్లా మొత్తానికి అన్ని నియోజకవర్గాలు చూసిన మునుగోడు అంత వెంటబాట్లు ఎక్కడ లేదు మునుగోడ రోడ్లు లేవు ప్రభుత్వ బరువులు లేవు ప్రభుత్వ ఆసుపత్రులు లేవు కరెంట్ సమస్యలు ఉన్నాయి ఎన్ని రకాల మునుగోళ్ళ మన ఉన్నాయి మరి మిరియాల కూడా హుజూర్ నగర్ కోదాడ నాగార్జున సాగర్ ఎట్లు కావాలి వాళ్ళకు అదే మనం లిఫ్ట్ ఇరిగేషన్ కోసం ఎన్నో ఎలిజెన్స్ కొట్లాడతాం కమ్యూనిస్టు కూడా పాదయాత్ర చేసి పోరాటం చేసిండు నీళ్ళు మన ఎమ్మెల్యే అయిన తర్వాత అసెంబ్లీలో మాట్లాడి ఉత్తమ్ కుమార్జీ మాట్లాడి దిండికి నీళ్ళు తీసుకురావాలని పన్నెండు వందల కోట్ల తోటి ఏదో అధికారుల వారి నుంచి పన్నెండు వందల కోట్ల తోటి సొరంగ మార్గం టెండర్లు కల్పించాం మన శివడం రిజర్వేషన్ కంప్లీట్ అయితే ఈ మునుగోడు ప్రాంతం మొత్తం ఢిల్లీ నిఫ్ట్ నుంచి రెండు లక్షల ఎకరాల సహా వస్తుంది